దాని మీద కూడా ఇంతకుముందు చెప్పినట్టున్నాం. ఆమె ఒక్కసారి ఆమె సంజాయిషి ఇవ్వాల్సిన పాయింట్ చాలా ఉన్నాయి. షర్మిల గారు తెలంగాణ నుంచి హఠాత్తుగా ఎందుకు మాయమయ్యారు? తెలంగాణకే జీవితం అంకితం వాళ్ళు ఎందుకు మాయమయ్యి అక్కడి నుంచి ఇక్కడ ప్రత్యక్షమయ్యారు? వచ్చి వచ్చి మళ్ళీ ఇక్కడ ఎత్తిపోయిన కాంగ్రెస్ పార్టీలో బాధ్యత అప్పచెప్పారు. అదే కాంగ్రెస్ విపరీతంగా ఏకిపారేసి ఆ రోజు తిట్టిన, ఈవెన్ తన పార్టీ పెట్టినా కూడా తెలంగాణ. అలాగే తెలంగాణ ఇంట్రెస్ట్ నాకు ముఖ్యం, అవసరమైతే ఆంధ్రాతో కొట్లాడతాను. మరి అదంతా ఏమైంది? ఓ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఎందుకు ఈరోజు వీటికి ఆన్సర్లు దొరికితే ఈ వివేకానంద రెడ్డి హత్య, ఆమె తీసుకున్న పాత్ర, దానికి ఆన్సర్ దాంట్లో. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి 4 ఏళ్లుగా ఆమె పట్టంది ఈ రోజు హఠాత్తుగా. పోనీ అదే ఎన్నికల ఎజెండా అనుకుంటే మరీ మంచిది, తెలుస్తుంది కదా నెలన్నరలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజా కోర్టులోనే తేల్చుకోవాలనుకుంటున్నామని అన్నట్టున్నారు. ప్రజా కోర్టులో మరీ మంచిది, దాంతో అప్పటికన్నా నోళ్ళు మూతలు పడాలి కదా. రేపు ఈ ఎన్నికల్లో తెలుస్తుందిగా. ఎన్నికలకున్న పవిత్రత కానీ, ఎన్నికలకు అజెండా ఏమి ఉండాలని వ్యక్తిగతంగా కూడా రియల్ దానికి ఏమీ ప్రాతిపదిక లేదు, అసంబద్ధమైనవి. ఏదైతే ఆ ఆరోపణలకి రిప్లైలు ఇచ్చుకుంటూ పోతే అది ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. అన్ఎండింగ్ ఇది ప్రాసెస్. కంక్లూజన్స్కి వచ్చి కోర్టు పరిధిలో ఉన్న అంశాల గురించి, సిబిఐ పరిధిలో ఉన్న అంశాల గురించి కంక్లూజన్స్కి వచ్చి, కాబట్టి దానికి అసలు ఏమీ లేకముందే అంతా కూడా ముద్రేసి అది ఏ రకంగా ఎట్లా చూసినా అది దానికి నేను ఇంతకుముందు chandrababu నాయుడు గురించి అనింది, జనం అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడ్, ఒక అహంకారంతో కూడిన మాటలు తప్ప దాంట్లో ఎలాంటి సహేతుకత కానీ, లేదా ఇప్పుడు ఏ సందర్భం అయితే ఎన్నికలు అయితే ఉన్నాయో వాటికి తగిన రకమైన ప్రాతిపదిక కానీ పార్టీ వైపు నుంచి ఉండాల్సింది లేదు. వేరే అజెండా వచ్చి వ్యక్తిగతమైన అజెండా, అది కూడా ఆమె అజెండా అని కనిపించారు. chandrababu అజెండా ఏదిందో అదే ఆమె ఎగ్జిక్యూట్ చేయాలి. అందుకే పెయిడ్ ఆర్టిస్ట్ అని అనాల్సి వస్తుంది.